Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈరోజు వచ్చేసి మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 31వ తారీఖు 7వ నెల 2025 గురువారం. కలికిరి టమాటా స్టాక్ అయితే అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా చూడాలి తెల్లవారితో రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. నైట్ అయితే దిగుమతి అయ్యే సరుకు అయితే దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంక ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ షేర్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది.